హాయ్ ఫ్రెండ్స్, ముక్కు పుడక అప్కమింగ్ ఎపిసోడ్స్ కావాలనుకుంటే కనుక ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఎపిసోడ్ ప్రోమో రెండు కూడా ఈ ఛానల్లోనే వస్తాయండి. అవని వేదవతి ముందు నుంచొని, ముక్కు పుడక నీ పుట్టింటి నుంచి మీ అమ్మగారిస్తే తీసుకురాలేదు, జాతకం కలిసింది కాబట్టి మీ అత్తగారిచ్చింది, అలాగే జాతకం కలిసింది కాబట్టే నువ్వు పూజ గదిలోకి వెళ్ళగలుగుతున్నావు. నువ్వు పూజ గదిలోకి ఎలా వెళ్ళగలుగుతున్నావో నేను కూడా అలాగే పూజ గదిలోకి వెళ్ళగలుగుతున్నాను. నన్ను కాదనే హక్కు మీకు లేదు అని చెప్పి అవని వేదవతితో అంటూ ఉంటుంది. ఇక అవని కోపంగా వేదవతి ఇంటి నుంచి వెళ్తూ ఉంటే శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి ఆగు అని చెప్పి గట్టిగా అంటాడు. ఇక అవని ఆగుతుంది. శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, ఆ రోజు నువ్వు సత్యం ఇంట్లో ఉన్నావని తెలిసి నిన్ను కలవడానికి నేను వస్తే నువ్వు నన్ను ఎందుకు నిరాకరించావు అని చెప్పి శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇక అవని షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ వెంటనే సత్య ఇంటికి వెళ్ళి, మొన్న నేను కళ్ళు తిరిగి పడిపోయిన రోజు నా బావ నన్ను కలవటం కోసం మీ ఇంటికి వచ్చాడా సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య షాక్ అయ్యి, వచ్చాడు అవని, ఈ విషయం గురించి నీకు చెప్పడం ఇష్టం లేక నేను చెప్పలేదు. అవని ఇక్కడ ఉందా? నా భార్య అవని విషయంలో నీకెందుకురా అంత ఇంట్రెస్ట్? నువ్వు అవనిని పెళ్లి చేసుకుంటావా అని శ్రీకర్ నన్ను అడిగాడు అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సత్య ఇదంతా చేస్తున్నాడని అవని తెలుసుకోనుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.